Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పవిత్రమైన లడ్డూ ప్రసాదమునకు వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వుతో తయారైన పదార్థములు కలపడంతో జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి వారి సతీమణి చిలకం ఛాయాదేవి కొత్తపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీపారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి కలిపి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని, ఇటువంటి వారిని ఎవరూ క్షమించకూడదని, తిరుమల పవిత్రతను అపవిత్రం చేసిన జగన్ రెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వీరి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దివ్యమంగళనిరాజదీపం సందర్శయామి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డిగాసులవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద, ఇందిరారమణ గోవింద
గోవింద.
రాత్రిరమణ. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం శ్రీనివాసతీర్థపాదోదకం పావనం శుభం. సాలగ్రామశిలావారే పాపహారే విజయజితః ఆజన్మకృతపాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం క్షమస్తమాపక్షయకరం శ్రీనివాస వెంకటేవ దైవతం నః. శ్రీ శ్రీనివాస పరమందనం పరదైవతం నః. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధ శోభమానం మహీయతే. ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శ్రీ భూనీలా సమేత లక్ష్మీ వెంకటేశ్వర అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు. ఇష్టాకామ్యార్థ లక్ష్మీ వెంకటేశ్వర అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు. తథాస్తు. ఉన్నత పదవి అధికారిత బల సిద్ధిరస్తు.
ఇక్కడ కదా కదమ్మా, తీసుకో అన్ని అట్లా అంటించుకుంటా అంటే తీసుకో నువ్వు అట్లా అందరూ అంటించుకుంటాను. ఇక్కడ తీసుకో, అంటించేయండి, అగ్గిపుల్లు అంటించండి.
అది సార్ రానంతా సైడ్ వరకు ఇట్లా అంతా. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.